Eroje adivaram, అలానే రవిపుష్య యోగంతో కలిసి వచ్చినటువంటి రోజు కాబట్టి ఈరోజు రాత్రి పది గంటల లోపు paccha karpuramtho ఈ చిన్న పరిహారాన్ని చేస్తే డబ్బు బంగారం కొంటూనే ఉంటారు. ఈ సంవత్సరం అంతా డబ్బుకి లోటు అనేది ఉండనే ఉండదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే రవిపుష్య యోగం అనేది చాలా అరుదైనటువంటి రోజు. రవిపుష్య యోగం అంటే ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చినటువంటి రోజునే రవిపుష్య యోగం అంటారు. అలానే గురుపుష్య యోగం అంటే గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే ఆ రోజునే గురుపుష్య యోగం అని అంటూ ఉంటారు. ఇలా రవిపుష్య యోగం కానీ గురుపుష్య యోగం కానీ అరుదైనటువంటి రోజులు. ఆ రోజులు చాలా మంచి విజయాన్ని ఇస్తాయి. ఆ రోజుల్లో చేసే ప్రతి పనికి అద్భుతమైన ఘన విజయాన్ని సాధించగలుగుతారు. అంతేకాదు, ఆ రోజున అంటే రవిపుష్యయోగం కానీ గురుపుష్యయోగం కానీ వచ్చిన రోజు శంకుస్థాపన, గృహ ప్రవేశాలను కానీ మీరు చేస్తే మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే వాహనాలు, బంగారం, వెండి తదితర వస్తువులు కొనాలి అనుకుంటే కూడా ఈ రవిపుష్యయోగం లేదా గురుపుష్యయోగం రోజు కొనుగోలు చేయవచ్చు. అంతేకాదు, ఎప్పటి నుండో బంగారం కొనాలి, ఒక మంచి ముహూర్తం కావాలి అనుకునేవారు ఈ రవిపుష్యయోగం రోజు బంగారాన్ని కొనవచ్చు. ఈ రోజు అంటే రవిపుష్యయోగం రోజు ఎవరైనా చిన్న బంగారం ముక్కను కొన్నా ఇక పదే పదే బంగారాన్ని కొంటూనే ఉంటారు అని, కొనగలంత సంపాదన కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఈ రవిపుష్య యోగం రోజున మీరు ఏవైనా వ్యాపారాలు కొత్తగా మొదలు పెట్టాలి అనుకున్నా, పెట్టుబడి పెట్టాలి అనుకున్నా, రాబడి రావాలి అనుకున్నా, లేదా మీకు మంచి వ్యాపార అభివృద్ధి జరగాలి అనుకున్నా సరే ఈ రవిపుష్య యోగం రోజున మీరు వ్యాపార స్థలాన్ని మొదలు పెట్టవచ్చు. ఈ రవిపుష్య యోగం అనేది అరుదుగా వస్తున్నటువంటిది. అందుకే ఎవరైనా సరే రవిపుష్య యోగం రోజున మీరు ఏవైనా కార్యక్రమాలు, వివాహాది శుభకార్యాలు, నూతన గృహ ప్రవేశాలు, ఇతర ఏవైనా శుభకార్యాలను కూడా ఈ రోజున మీరు జరుపుకోవచ్చు. అలానే ఈ రోజున చేసే పూజకి మంచి ఫలితం అనేది ఉంటుంది. ఏ పూజ చేసినా సరే వెయ్యి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున రాత్రి పది గంటలలోపు ఈ చిన్న పరిహారాన్ని చేస్తే లక్ష్మీదేవిని ఆహ్వానించిన వారే అవుతారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సిరి సంపదలకి, ధన ధాన్యాలకి లోటు అనేది ఉండని ఉండదు. ఆ పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. వంటగది అనేది పూజగదితో సమానం. పూజగది తర్వాత అంతటి ప్రాముఖ్యత ఇచ్చేది వంటగదికి మాత్రమే. అలాంటి పరమ పవిత్రమైనటువంటి స్థానాన్ని కలిగి ఉన్నటువంటి వంటగదిలో ఉండే గ్యాస్ పొయ్యికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. గ్యాస్ పొయ్యి దగ్గర లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే పొయ్యిని కూడా మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాం.
అలాంటి పొయ్యిని పూర్వం నుండి కూడా పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటాము. పొయ్యి అనేది లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మనం ఏదైనా పూజాది కార్యక్రమాలు ఉన్నప్పుడు పొయ్యికి మనం కుంకుమ బొట్లను, పసుపు బొట్లను పెట్టి అలంకరించి దీపధూపాలను వేసి తర్వాత వంటను స్టార్ట్ చేస్తూ ఉంటాము. అలా చేయడం వల్ల వంటల్లో రుచి అనేది ఉంటుంది. ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు వంటి సమస్యలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ డబ్బుని కోరుకుంటూ ఉంటారు. డబ్బు వద్దు అనుకునేవారు అసలు ఉండనే ఉండరు కావచ్చు. కాబట్టి ప్రపంచం నడిచేదే డబ్బు పైన. అలాంటి డబ్బు మన చేతిలో ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి ఉండాలి. ధనానికి అధిపతి అయినటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఎవరైతే పొందగలుగుతారో వారికి తప్పనిసరి జీవితంలో ఎదుగుదల బాగుంటుంది. అలానే ఆర్థిక సమస్యలు అనేవి తగ్గిపోతాయి. ఇక అప్పుల బాధలు ఉండవు, కుటుంబ సమస్యలు కూడా ఉండవు. మీరు సంపాదించాలి అనుకునే దానికంటే ఎక్కువే సంపాదిస్తూ ఉంటారు. మరి అవన్నీ జరగాలి అంటే మనం ఏ పరిహారం చేయాలి, ఏ రోజున చేయాలి అంటే ముఖ్యంగా మనం చేసే పరిహారానికి మంచి ఫలితం రావాలి అంటే మంచి ముహూర్తాలు, తిథి వారాలు, నక్షత్రాలను చూసుకోవాలి. అందులో ఏదైనా ఒకటి అరుదైనటువంటిది ఉందా, అన్నిటికంటే మంచి ఫలితాన్ని ఇచ్చే రోజు ఏదైనా ఒకటి ఉందా అంటే తప్పనిసరి రవిపుష్య యోగం లేదా గురుపుష్య యోగం అని చెప్పుకోవచ్చు. సాక్షాత్తు బంగారంతో సమానమైనటువంటి రోజు. ఈ రోజున ఏది పట్టినా మీకు మంచి సంపదే కలుగుతుంది. డబ్బు పరమైనటువంటి సమస్యలు ఏమున్నా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోయి సంపద మిమ్మల్ని వరిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కోటీశ్వరులు అవ్వగలుగుతారు. మరి పచ్చకర్పూరంతో ఈరోజు రాత్రి పది గంటల లోపు ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా నాలుగు చిన్న చిన్న పేపర్లను కానీ లేదా నాలుగు తమలపాకులను కానీ తీసుకోండి. ఏది తీసుకున్నా పదున అంటే తడి లేకుండా చూసుకోండి. ఆ తర్వాత అందులో నాలుగింటిలో కూడా కొంచెం కొంచెం పచ్చ కర్పూరాన్ని వేయండి. అలా వేశాక ఆ నాలుగు పేపర్లను కానీ లేదా నాలుగు తమలపాకులను కానీ తీసుకొని మీ ఇంట్లో సింహద్వారం ఉంటుంది కదా, అంటే హాల్ ఉంటుంది కదా, ఆ హాల్లో నాలుగు దిక్కుల్లో ఈ తమలపాకులను ఉంచండి. ఇలా ఉంచి రోజంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక అందులో ఉన్న పచ్చ కర్పూరాన్ని, అంటే మనం ఏదైతే హాల్లో నాలుగు దిక్కుల్లో పెట్టామో ఆ పచ్చ కర్పూరాన్ని పూర్తిగా తీసి ఏదైనా ఒక కవర్లో వేసి ముడిలా కట్టి ఆ కవర్ని బయట పడేయడం చాలా మంచిది. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. ఏ మూలన దుష్టశక్తి ఉన్నా తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. పచ్చకర్పూరం యొక్క సువాసన అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. అంతేకాదు పచ్చకర్పూరం యొక్క సువాసన అనేది ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ గాలిని అంటే దుష్టశక్తిని, జ్యేష్ఠదేవిని బయటికి పంపించి లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా నివాసం చేస్తుంది.
ఖచ్చితంగా ఈరోజు రాత్రి పది గంటల లోపు ఈ పరిహారాన్ని పాటించి చూడండి. ఇలా చేస్తే మీకు ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీరు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. సిరి సంపదలు ధనధాన్యాలతో ఆనందంగా జీవించగలుగుతారు. పచ్చకర్పూరానికి శాస్త్రపరంగా లేదా పరిహార శాస్త్రపరంగా చాలా మంచి ప్రాముఖ్యత అనేది ఉంది. అందువల్లే పచ్చకర్పూరం అనేది సకల దేవతలకి ఇష్టం. ఇంట్లో పదే పదే సువాసన జల్లే ప్రతీది కూడా చల్లుతూ ఉండాలి. అంటే పచ్చకర్పూరం మంచి సువాసనతో కూడి ఉంటుంది. కనీసం వారానికి ఒకరోజైనా పచ్చకర్పూరం బిళ్ళను వేసి ధూపాన్ని ఇంట్లో వేయాలి. అలా పచ్చకర్పూరాన్ని ఇంట్లో వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద ప్రతి శుక్రవారం ఉంచాలి. రాత్రంతా అలా ఉంచి మరుసటి రోజు ఉదయాన్నే తీసి దాన్ని డస్ట్బిన్లో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వెయ్యాలి. ఇలా చిన్న చిన్న పరిహారాలు పచ్చకర్పూరంతో చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. మీకుండే దరిద్ర బాధలు, పీడలు, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు, భోగభాగ్యాలు ఖచ్చితంగా ఖచ్చితంగా కలిగి తీరుతాయి. ఇక ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.